ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకంలో భాగంగా యువతకు ఉద్యోగాలు కల్పించే సంస్థలకు ప్రోత్సాహకాలను అందిస్తామని రాజమహేంద్రవరం ప్రాంతీయ భవిష్య నిధి సంస్థ కమిషనర్ కలువాయి వెంకటేశ్వర్లు అన్నారు.
కేంద్ర ప్రభుత్వం ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకంలో భాగంగా యువతకు ఉద్యోగాలు కల్పించే సంస్థలను ప్రోత్సహించేందుకు ఒక్కో అభ్యర్థికి నెలకు మూడు వేల రూపాయల చొప్పున రెండేళ్ల పాటు ప్రోత్సాహకాలను ఆయా సంస్థలకు అందజేయాలని నిర్ణయించినట్లు రాజమహేంద్రవరం ప్రాంతీయ భవిష్య నిధి సంస్థ కమిషనర్ కలువాయి వెంకటేశ్వర్లు వెల్లడించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ తయారీ రంగానికి మరో రెండేళ్ల ప్రోత్సాహకాలను అందిస్తామన్నారు. ఆగస్టు ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఏడు జూలైలో ఉద్యోగాలు కల్పించే సంస్థలకు ఈ పథకం వర్తిస్తుందన్నారు. ఈపీఎఫ్లో నమోదు చేసుకున్న ఉద్యోగులకు తొలి ఆరు నెలల్లో పదిహేను వేలు, ఏడాది తర్వాత మరో పదిహేను వేలను చెల్లిస్తారు. ఈపీఎఫ్లో నమోదైన సంస్థలు, ఉద్యోగులే ఈ పథకాలకు అర్హులని వెంకటేశ్వర్లు తెలిపారు.
ఇది ఇది దీనివల్ల రెండు భాగాలుగా విభజించబడుతుంది. మొదటి భాగంలో ఉద్యోగులకు ఎవరైతే ఆగస్ట్ ఫస్ట్ తర్వాత కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవుతారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు డైరెక్ట్గా వాళ్ళకి ఆధార్ లింక్డ్ బ్యాంక్ అకౌంట్కి రెండు విడతల్లో భారత ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. రెండవ భాగంలో యజమానులకు ఎవరైతే కొత్త ఉద్యోగాలు కల్పనకు కల్పన చేస్తారో వాళ్ళకి ఒక ఉద్యో ఒక ఉద్యోగికి మూడు వేల రూపాయల వరకు డైరెక్ట్గా ఆ యజమానుల లింక్డ్ ప్యాన్ అకౌంట్లో ఉండే బ్యాంక్ అకౌంట్కి జమ చేయడం జరుగుతుంది. ఇది భారత ప్రభుత్వం తీసుకున్న ఉద్యోగ కల్పన కోసం తీసుకున్న ఒక మంచి నిర్ణయం. దీనికి యజమానులు ప్రోత్సాహం అందించి ఉద్యోగ కల్పనకి ఉద్యోగ కల్పన చేయాలని అభ్యర్థిస్తున్నాము. దీని ద్వారా భారత ప్రభుత్వం సుమారు మూడు పాయింట్ ఐదు కోట్ల ఉద్యోగ కల్పన కోసం ట్రై చేస్తున్నారు. ముఖ్యంగా తయారీ తయారీకి సంబంధించిన రంగంలో భారత ప్రభుత్వం ఏదైతే మూడు వేల రూపాయలు యజమానులకు ఇవ్వాలనుకుంటున్నారో అది నాలుగు సంవత్సరాలకు ఇవ్వాలని చూస్తున్నారు. విత్ తయారీ రంగం ఫోకస్తో ఈ ఉద్యోగ కల్పన కోసం ఏదైతే భారత ప్రభుత్వం.